మోషే తల్లి అదే నేర్పిస్తుంది. ఏంటంటే నువ్వు దేవుణ్ణి నమ్ముకుని దేవునితో సాగుతున్నట్లయితే భయపడవు. జమ్ము పెట్టిలోంచి పంపించేసింది. ఎందుకు పంపించింది? ఫరో కుమార్తె అక్కడికి వస్తుంది, చూస్తుంది అని అన్న ఉద్దేశంతో పంపించిందా? అలాంటి ఉద్దేశాలు అక్కడ ఏమీ లేవు. మరి ఎందుకు పంపించింది వాళ్ళ తల్లి? ఏదో ఒక విధంగా కొట్టుకుపోయి ఎక్కడన్నా బతుకుతాడులే అన్న ఉద్దేశంతో పంపించింది. ఇప్పుడు నేరుగా ఎక్కడికి వెళ్ళాడు? ఫరో కుమార్తె దగ్గరికి వెళ్ళాడు. ఫరో ఉద్దేశం, ఫరో శాసనం ఏమిటి? హెబ్రీల పిల్లల్ని వాళ్ళని చంపేరా. ఓ ఇక్కడ ఒక రమ్యమైన పరమార్థాన్ని మనం చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఆమె చూసింది, ఆ యొక్క నాచులో చిక్కుకున్న ఆ పెట్టెను తీసుకురండి అన్నది. తెరవగానే ఒక మాట మాట్లాడింది. ఏం మాట్లాడి చెప్పిందా? ఈ పిల్లవాడు ఎవరు? హెబ్రీయుడు అని రాసి పెట్టింది. హెబ్రీయుడు అనగానే ఏం చేయాలా? పీక నొక్కి చంపేయాలి. వీళ్ళు ఎవరినో దాయాలనుకుంటున్నారు అని పీక నొక్కి చంపాలి. అవునంటారా కాదంటారా? కానీ హృదయాలను మార్చే దేవుడైనా, హృదయాలను మార్చే దేవుడైనా అక్కడ చేసిన కార్యం ఏంటంటే హృదయాన్ని మార్చేసాడు. కఠినత్వం ఉంది వారిలో కఠినత్వం ఉంది. ఎందుకంటే నా తండ్రి అలా చెప్పాడు కదా, తండ్రి మాటల కూతురు చాలా చక్కగా చేస్తారు. I know. ఎందుకంటే తండ్రి అంటే అంత ప్రేమ ఉంటుంది. ఆమె తండ్రిని ప్రేమిస్తుంది కాబట్టి ఏం చేయాలంటే అక్కడ మోషేని హతమార్చాలి. కానీ బైబిల్ గ్రంథంలోనే చెప్తుంది, రాజుల హృదయం యెహోవా వశమై ఉన్నది, వారి హృదయాల్ని ఆయనకి నచ్చినట్లుగా ఆయన త్రిప్పేదనని సామెతల గ్రంథంలో ఉంటుంది బిడ్డలారు. అంటే ఆ హృదయాన్ని ఎలా మార్చాలో ఆయన తెలుసు, మారుస్తాడు. ఇప్పుడు కఠినమైన ఆమె యొక్క హృదయాన్ని కనికరముగా మార్చాడు. కనికర పడిందంట. అక్కడ కనికర పడ శత్రువు యొక్క బిడలు లేదా శత్రువు సైన్యం మనకి ఎలా కనిపిస్తారు అంటే వాళ్ళు ఎలాగైనా మనం హతమార్చాలని చూస్తారు. కనికరం పుట్టించేశాడు. జరగవలసిన పని ఒకటి, దేవుడు కనుదృష్టి మోషే మీద ఉంది కాబట్టి ఆమె కనికరం పుట్టించాడు. యాక్చువల్లీ చనిపోవాలి, దొరకకూడని చేతికి దొరికాడు, చూడకూడని కళ్ళు చూశాయి. చూసినప్పుడు ఏం చేశాడంటే దేవుడు ఆమె హృదయాన్ని కనికరంతో నింపేశాడు. చంపడం మాది హెబ్రీ కుమారుడు అని చెప్పేస్తుంది. హెబ్రీ కుమారుడు తండ్రికి ఇష్టం లేదని తెలుసు, కానీ ఈమెను ఇతన్ని పెంచడానికి ఒక హెబ్రీ స్త్రీ నాకు కావాలి అని అడిగింది బిడ్డలారా. తల్లి యొక్క ధైర్యం చూడండి. రాజు ఏం చేశాడు అంటే శాసనాన్ని ప్రవేశపెట్టాడు. ఏంటంటే హెబ్రీ బిడ్డల్ని చంపేయాలని ప్రవేశపెట్టాడు. కానీ ఈమె మనం చదువుకున్న వచనంలో 3 నెలలు దాచిపెట్టిందంట. 3 నెలలు దాచిపెట్టిందంట. అంటే 3 నెలలు కాపాడింది. ఇంకా కాపాడలేక, అంటే తన ఉద్దేశం ఏంటంటే రాజు శాసనం ఏమైనా సరే 3 నెలల క్రితమే సైన్యం ఆ బిడ్డను చూసినట్లయితే తన్నే చంపేద్దరు, దాచినందుకు తన్నే తల్లిదండ్రులు కూడా చంపేద్దరు. కానీ దాని ధైర్యం చూడండి. తన ధైర్యం ఏంటంటే రాజు శాసనం చేసిన నా దేవుడు నాకు తోడై ఉన్నాడు కాబట్టి ఏం కాదని 3 నెలలు దాయగలిగింది, నిలబెట్టగలిగిన సమాధి. అది ఏ శ్రమ అయినప్పటికీ నమ్ము బిడ్డ, నిలబడు, కళ్ళెర్ర చేస్తే మళ్ళీపోయి పారిపోతుంది. ఎందుకని? నీ దేవుడు నీ ప్రక్కనున్నాడు.
నువ్వు ఒంటరిగా ఉంటే భయపడచ్చు, బట్ దేవాతి దేవుడైనా నేను నీకు తోడై ఉన్నాను అని చెప్తున్న దేవుడు నీ తోడు ఉన్నాడు కాబట్టి నువ్వు కళ్ళెర్ర చేస్తే నీ శత్రువు అయిన శ్రమ, బాధలు, అనారోగ్యం పారిపోద్ది బిడ్డ, పారిపోద్ది. నువ్వు ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. దేవుడు అద్భుతాన్ని చేస్తాడు బిడ్డ.